ఎన్నో రోజులుగా ఎదురుచూస్తున్న వందేభారత్ స్లీపర్ రైలు పట్టాలెక్కింది. అత్యాధునిక సౌకర్యాలతో కూడిన ఈ ట్రైన్ను విజయవంతంగా పరీక్షించారు. మధ్యప్రదేశ్లోని ఖజురహో నుంచి ఉత్తరప్రదేశ్లోని మహోబా రైల్వే స్టేషన్ మధ్య రెండు రోజుల పాటు ట్రయల్ రన్ను నిర్వహించారు. శుక్రవారం సాయంత్రం చెన్నై ఐసీఎఫ్ నుంచి ఖజురహో చేరిన వందేభారత్ స్లీపర్ రైలు శనివారం అక్కడి నుంచి మహోబాకు చేరుకున్నది. మరుసటి రోజు మహోబా నుంచి తిరిగి ఖజురహోకు వచ్చింది. ఈ trail run ఎస్ఆర్డీఓ ఆధ్వర్యంలో జరిగింది. ఇందులో రైల్వే టెక్నికల్ టీంతో పాటు ఐసీఎఫ్ అధికారులు కూడా పాల్గొన్నారు. ఖజురహోకు వెళ్తున్న సమయంలో గంటకు నూట పదహైదు కిలోమీటర్ల వేగంతో దూసుకెళ్లిన రైలు తిరిగి ప్రయాణంలో నూట ముప్పై కిలోమీటర్ల వేగంతో నడిచింది. ఈ సందర్భంగా అధికారులు సాంకేతిక అంశాలను పరిశీలించారు. అయితే వందేభారత్ రైలును గంటకు నూట అరవై నుంచి రెండు వందల కిలోమీటర్ల స్పీడుతో వెళ్లేలా తయారు చేశారు. ఈ రైలు వచ్చే ఏడాది అందుబాటులోకి తీసుకురావాలని ఇండియన్ రైల్వే భావిస్తోంది. మరోపక్క వందేభారత్ స్లీపర్ రైలుకు చాలానే ప్రత్యేకాలున్నాయి. విమానం తరహాలో ప్రయాణికులకు ఈ రైల్లో సౌకర్యాలుంటాయి. వందేభారత్ స్లీపర్ రైల్లో ఒకేసారి ఎనిమిది వందల ఇరవై మూడు మంది ప్రయాణికులు ప్రయాణించేందుకు అవకాశం ఉంటుంది. ఇందులో ఒక ఫస్ట్ ఏసీ కోచ్, నాలుగు సెకండ్ ఏసీ, పదకొండు థర్డ్ ఏసీ కోచ్లు ఉంటాయి.